Hi అండి, welcome back to our channel. ఈరోజు అయితే మీకు ఒక మంచి మార్బుల్ cake చేసి చూపిస్తాను. దీన్ని zebra cake అని కూడా అంటారు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ముందు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులో టూ ఎగ్స్ని బీట్ చేసి వేసుకోండి. ఎగ్స్ కనుక మీకు నచ్చదు అనుకుంటే ఈ ఎగ్స్ ప్లేస్లో మీరు ఒక కప్పు దాకా పెరుగు తీసుకోండి. పెరుగు కూడా మనకి పుల్లగా ఉండకూడదు. ఫ్రెష్ పెరుగు తీసేసుకొని ఇలా హ్యాండ్ మిక్సర్తో స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోండి. హ్యాండ్ మిక్సర్ కానీ లేకపోతే మిక్సీలో వేసి కూడా మనం దీన్ని స్మూత్గా బ్లెండ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు మైదా పిండికి హాఫ్ కప్పు షుగరు, అలానే హాఫ్ కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్. ఆయిల్ ప్లేస్ మీరు బటర్ను కూడా మెల్ట్ చేసి వేసుకోవచ్చు. ఇంకొకసారి హ్యాండ్ మిక్సర్తో స్మూతీ టెక్స్చర్ వచ్చేంత వరకు, అలానే షుగర్ కూడా బాగా మెల్ట్ అయిపోయేంత వరకు ఈ విధంగా బీట్ చేస్తూనే ఉండాలి. చూడండి ఎంత స్మూతీ టెక్స్చర్ వచ్చింది కదా. సో ఇప్పుడు స్ట్రైనర్ పెట్టేసుకొని ఒక cup maida, half teaspoon baking soda, one tablespoon దాకా బేకింగ్ పౌడర్ వేసుకొని చల్లించి పెట్టేసుకోవాలన్నమాట. ఇందులో మీకు baking soda, baking powder available లేకపోతే ఒక ఈనో ప్యాకెట్ మొత్తాన్ని కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇంకొకసారి ఈ హ్యాండ్ బ్లెండర్తో మొత్తం కూడా చక్కగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. మీకు ఇలా కలుపుతున్నప్పుడే తెలిసిపోతుందండి కన్సిస్టెన్సీ అనేది. చెక్ చేసేసుకొని పాలను యాడ్ చేసుకోవాలి. పాలు కూడా మనకి కాచి చల్లార్చిన పాలై ఉండాలి. సో ఇక్కడ three or four tablespoons పాలు అయితే సరిపోతాయి, ఎక్కువ కూడా పట్టవన్నమాట. సో మీరు కలుపుతూ ఉన్నప్పుడు ఇంకేమైనా ఎక్స్ట్రా అవసరం వచ్చింది అనుకోండి, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి, ఒకేసారి మాత్రం వేయద్దు. మనకి ఇలా కలుపుతుంటే అర్థమవుతుందన్నమాట. సో ఒకసారి చెక్ చేసుకోండి, ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది రావాలి. చెక్ చేసుకున్న తర్వాతే పాలు అవసరం అవుతాయి అనుకుంటే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఈ హ్యాండ్ బ్లెండర్ కూడా చాలా బాగుందండి, కాస్ట్ చాలా తక్కువ ఉంది. నేను ప్రోడక్ట్ కూడా ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా అవసరమైతే కొంచెం చెక్ చేసుకొని చూసుకోండి. నెక్స్ట్ దీన్ని టూ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఒక పార్ట్లో కాఫీ పౌడర్ అండి, అలానే ఇంకో పార్ట్లో వెనీలా ఎసెన్స్, అలానే కాఫీ పౌడర్ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ మనం ఒక బేకింగ్ ట్రే తీసుకోవాలి. బేకింగ్ ట్రే అడుగున నేను బటర్ పేపర్ వేసుకున్నాను. బటర్ పేపర్ కానీ లేదు అనుకుంటే మొత్తంగా ఆయిల్ అప్లై చేసి పిండిని కొద్దిగా కోట్ చేసేసుకొని మనం ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ దాకా ఈ వెనీలా ఎసెన్స్ కలిపిన బ్యాటర్ వేసుకుంటే, నెక్స్ట్ కోకో పౌడర్ కలిపిన బ్యాటర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా నెమ్మదిగా ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకోవాలన్నమాట. సో చివరి దాకా కూడా మనకి ఇలానే వేసేసుకోవాలి. అప్పుడే మనకి cake అనేది zebra cake అనేది రెడీ అవుతుందన్నమాట. సో కొంచెం నిదానంగా మనం ఒకదాని తర్వాత ఒకటి ఇలా లాస్ట్ వరకు వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక టూత్ పిక్ తీసేసుకొని ఇలా ఎస్ వచ్చేటట్టు ఇలా మనం ఈ టూత్ పిక్తో అనుకోవాలి. ఇలా అనుకుంటే మనకి పర్ఫెక్ట్ వస్తుందన్నమాట. సో ఒకసారి మొత్తం అలా అనుకున్న తర్వాత ట్యాప్ చేసేసుకోండి, ఎయిర్ బబుల్స్ ఏమున్నా పోతాయి. ఇప్పుడు ప్రీ హీట్ చేసేసుకున్న ఇడ్లీ పాత్రలో అయితే మనం దీన్ని పెట్టుకోవాలన్నమాట. ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది బేక్ అవడానికి. లేదు అనుకుంటే ఓవెన్లో అయితే వన్ ఎయిటీ డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర థర్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర ఓవెన్ ఉన్నా కానీ ఇలా అయితే మీకు ఈజీ అనేసి ఈ ప్రాసెస్లో అయితే మీకు నేను చూపిస్తున్నాను. పక్కాగా ఫార్టీ ఫైవ్ మినిట్స్కి మనకి cake రెడీ అయిపోయింది. చూడండి, టూత్ పిక్తో గుచ్చి చూస్తే తెలిసిపోతుంది, ఏమీ అంటుకోలేదంటే cake అనేది పర్ఫెక్ట్ రెడీ అయిపోయింది మనకి. సో ఇప్పుడు ఎడ్జెస్ అనేవి ఈ విధంగా కొంచెం లూజ్ చేసుకోండి నైఫ్తో. ఎలాంటి డౌటు లేకుండా పక్కాగా cake అయితే మనకి రెడీ అయిపోతుందండి. కొత్తగా చేసే వాళ్ళైనా ఇలా ఒకసారి ఫాలో అయితే పర్ఫెక్ట్ cake తయారు చేసుకోవచ్చు. కంప్లీట్గా చల్లారిన తర్వాతే cake అనేది మనం సర్వ్ చేసుకోవాలి, లేదంటే చాలా ముక్కలు ముక్కలుగా అయిపోతుంది వేడిగా ఉన్నప్పుడు చేస్తే. చల్లారిన తర్వాత మనకి ఎలా కావాలంటే అలా దీన్ని కట్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా cake అనేది ఎంత ఫ్లఫీగా కనిపిస్తుందో. కట్ చేసేటప్పుడే మనకు తెలిసిపోతుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది cake, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ కొలతలతో కనుక మీరు ట్రై చేస్తే ఎవరైనా చాలా పర్ఫెక్ట్గా cake తయారు చేసుకోవచ్చు. ఒకే కేక్లో మనకి మూడు రకాల టేస్ట్లు తెలుస్తాయి, ఎందుకంటే మనం కాఫీ పౌడర్ మిక్స్ చేసాము, అలానే కోకో పౌడర్ వేసాము, అండ్ నెక్స్ట్ వెనీలా ఎసెన్స్ అనమాట. మూడు ఫ్లేవర్స్ కలిసి చాలా చక్కగా ఉంటుంది cake అయితే. ఇంతకు ముందు నేను సూజీ cake కూడా అప్లోడ్ చేశాను, దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎవరైనా చూడలేదనుకుంటే రిలేటెడ్ వీడియోస్లో లింక్ ఇస్తాను, అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ కేక్ని చాక్లెట్ సిరప్తో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో తప్పకుండా మీరు ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. వీడియో చూసేటప్పుడు మాత్రం హైప్ అని ఆప్షన్ ఉంటుంది, తప్పకుండా మీరు దాన్ని క్లిక్ చేయండి. నాకు పాయింట్స్ యాడ్ అవుతాయి. Thank you. Have a great day.